ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో కర్రెగుట్ట మీద ఐదు రాష్ట్రాల పోలీసులు, కేంద్ర బలగాలు ఇలా నాలుగైదు రోజుల చుట్టుముట్టి ఆదివాసులని మావోయిస్టుల చుట్టుముట్టి అక్కడ ఏం జరుగుతుందో ప్రజలందరూ ఆందోళన ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం అసలు ఆ బలగాలను వెనుకకు మళ్లించి ప్రజలందరికీ సమా ప్రజలందరికీ అక్కడ సమాధానం చెప్పవలసిన, అది ప్రజలతో ఎన్నిక కాబట్టి ఆ ప్రభుత్వం సమాధానం చెప్పాలని ఇవాళ పౌర హక్కులు, ప్రజాస్వామ్య సంబంధించిన ప్రజా సంఘాలు, రైతు సంఘాలు అన్నీ కలిసి ఇవాళ గోదావరిఖని కేంద్రంగా ఇవాళ ఒక ప్రకటన చేస్తున్నాం. నిజంగా ఇవాళ కేంద్రానికి ఎక్కడ నిజంగా వాళ్ళకు ప్రజాస్వామ్యం మీద, పార్లమెంటు మీద, ప్రజల మీద మమకారం ఉంటే మాత్రము ఇలా చర్చలు కానీ వాళ్ళు చర్చలు పెట్టిండ్రు మావోయిస్టులు. మావోయిస్టులు చర్చలు పెట్టిండ్రు కాబట్టి చర్చ పిలుస్తున్న ధర్మము నాడు మహాభారతం కానుంచి మొదలు పెడితే ఏ రాజరికం పాలన కానీ ఏ పద్దెనిమిది పంతొమ్మిది శతాబ్దంలో కూడా ఒక చర్చలు జరిపిండ్రు, ఒక చర్చల మీద ప్రతిపాదన చేసిండ్రు. చైనా జర్మనీ మధ్యలో కూడా చర్చలు జరిపిండ్రు. మరి అంతకన్నా నియంతలా మీరు ఒక చర్చ పెట్టి కూడా నువ్వు ఇలా పదిహేను వేల మందితోటి కర్రెగుట్టను చుట్టుముట్టి హెలికాప్టర్తోని మన ప్రజల్ని ఇంత భయాభ్రాంతం లోను చేయడం అనేది దుర్మార్గమైన చర్య అని మేము ప్రజా సంఘాలం, ప్రజాస్వామికవాదులందరూ ఖండించవలసిన అవసరం ఉన్నది. తప్పకుండా దీన్ని మనం అందరం కూడా మనం అందరం కూడా ప్రజలందరూ నిజంగా మావోయిస్టులు అంటే వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చిండ్రు, మన వాళ్ళే కదా, ఎన్నడో నలభై సంవత్సరాల కింద భారత విప్లవానికి వాళ్ళ జీవితాన్ని అంకితం చేసిండ్రు. ఇలా వాళ్ళ కోసం చర్చ అంటలేరు. భారత ప్రజలు ప్రజలు నమ్ముకున్న మావోయిస్టు కాబట్టి వాళ్ళు చర్చలు అంటుంది కాబట్టి వాళ్ళందరూ కూడా తేలిక చేసడానికి కోసం, అవును నిజంగానే మీకోసం మేము పనిచేస్తున్నాం కాబట్టి మేము చర్చలకు వస్తున్నాం, ఆదివాసులు కాపాడడం కోసం, ఆదివాసుల మానవ జీవితాన్ని కాపాడడం కోసం వాళ్ళు చర్చలకు వచ్చిండ్రు. నిజంగా మీకు ఆ చర్చల మీద ఏమన్నా నమ్మకం ఉంటే, ఈ భారత ప్రజా రాజ్యాంగం మీద ఏమన్నా నమ్మకం ఉంటే, ప్రజాస్వామ్యం మీద ఏమన్నా నమ్మకం ఉంటే, ప్రజల మీద ఏమన్నా మమకారం ఉంటే మాత్రము చర్చలకు రావాలి. కర్రెగుట్ట మీద మీరు సైన్యాలు వెనుక మలపాలి. నిజంగా అది ఎక్కడో ఉపయోగించవలసిన ప్రజలకు ప్రజాస్వామ్య ప్రజాస్వామ్యాన్ని ప్రజల ఆస్తులను రక్షించవలసిన ఇవాళ సైన్యము ఇవాళ ఛత్తీస్గఢ్ అడవిలో మీరు నిరంతరం కూబింగ్ చేస్తూ ప్రజల్ని, ఆదివాసులని మావోయిస్టుల పేరు మీద చంపుతూ మావోయిస్టులను చంపడం మీ దుర్మార్గమైంది. మా తెలంగాణ రైతు సమస్యల సాధన సమితి నుంచి పౌర హక్కులు, ప్రజాస్వామ్యవాదులు అందరం ఖండిస్తున్నాము. నిజంగా ఇవాళ మావోయిస్టులు అంటోళ్ళు నిజంగా ఎక్కడి నుంచి వచ్చిండ్రు? వాళ్ళు నిజంగా మన నుంచి వచ్చిండ్రు. మీ దుర్ దుర్మార్గాన్ని, మీ దోపిడీకి వ్యతిరేకంగానే వాళ్ళు వచ్చిండ్రు. ఆ దోపిడీని నిర్మూలించదాకా వాళ్ళు పోరాడతారు. అయినా ఇవాళ ఒక వాళ్ళు ప్రస్తావన తెచ్చిండ్రు, ప్రజల కోసము మేము ఒక చర్చకు వస్తున్నాము, ఆ చర్చ మీకు చేత కదా, వాళ్ళతో మాట్లాడటానికి పిలిచి ఇవాళ మీరు సైన్యాన్ని నమ్ముకున్నారా లేకుండా ప్రజాస్వామ్యాన్ని నమ్ముకున్నారా అని మేము అడుగుతున్నాము. మీరు ప్రజాస్వామ్యాన్ని నమ్ముకుంటే మాత్రము నిజంగా మీరు చర్చ పిలవాలి, చర్చలో కూర్చోండి, చర్చించినాక తర్వాత విషయం మీ దారి మీరు, వాళ్ళ దారి వాళ్ళని మీ ప్రజాస్వామ్యవాదులందరూ కోరుకుంటున్నాము. మీరు చర్చించకుండా మాత్రం మీరు దుర్మార్గము, దుశ్చర్య, మీరు ఎందరికైనా నేరస్తులు కాకుండా పోదురు. ఒక ఏకపక్షంగా కాల్పులు జరిగి పోలీస్ యంత్రాంగాన్ని, సైన్యాన్ని మీరు మోహరించడం మాత్రము మీరు భారతదేశం ముందు, ప్రజల ముందు నేరస్తులే నిల్చుండవలసిన పరి ఏర్పడుతుంది.
నిజంగా ఎక్కడ కానీ దుర్మార్గం చేసిన వాళ్ళు, హత్యలు చేసిన వాళ్ళు మాత్రం ఈ ప్రపంచంలో ఎవరు నేరస్తులు కాకుండా పోలేదు. మేము ఒకటే చెప్తున్నాము, ప్రజాస్వామ్యవాదులము, ప్రజలము, ప్రజల తరపున మాట్లాడుతున్నాం. మేము పౌర హక్కులు, ప్రజా సంఘాలందరం కలిసి మీరు కర్రెగుట్ట మీద మీకు ఎంత ఏ కొంచెం మీరు ప్రజాస్వామ్య మీద, రాజ్యాంగం మీద నమ్మకం ఉంటే, మీ భారత ప్రజల మీద మమకారం ఉంటే వెంటనే కర్రెగుట్ట మీద ఉన్న మొత్తము బా అడవిలో ఉన్న బస్తర్ జిల్లాలో ఉన్న మొత్తం సైన్యాన్ని వెనుకకు పిలిపించి మీరు మావోయిస్టులతో చర్చ జరగాలి. వాళ్ళు ఎప్పుడూ ఒక ఒక చర్చ మీద వాళ్ళకు ఒక రాజకీయ పందా ఉన్నది. ఏ రోజు కూడా ఏకపక్షంగా చేయలేదు. వాళ్ళ కోసం వాళ్ళు బతకడం లేదు. ఈ భారత భూభాగాన్ని భారత రక్షించకూడదు, భారత ఆకలి ఆకలి తీర్చడం కోసం విద్య, వైద్యము వాళ్ళు సమానత్వం అన్నారు. కానీ ఏ రోజు మా కోసం వాళ్ళు గుంట భూమి కోసం కొట్లాడలేదు. వాళ్ళు ఏ కోసం వాళ్ళు ఏది అడగలేదు. వాళ్ళు ఇవరకు సొంత అంగి కుట్టేయలేదు. ప్రజల.